లోకేష్ సీరియస్లీ అండి, ఒకప్పుడు ఎవరినైతే చూసి పప్పు పప్పు అన్నారు, ఎవరినైతే చూసి తెలుగు మాట్లాడుతూ కూడా రాదన్నారు, ఎవరినైతే చూసి ఎగతాళి చేశారో ఈరోజు అతడిని చూసే మా తుప్పంతా వదలగొడుతున్నాడు రా బాబోయ్ అనుకుంటూ భయపడిపోతున్నారు కొందరు. లోకేష్ పాద కుక్కలు కూడా చూడమని కొంతమంది అన్నారు. వాళ్ళు ఏట చూస్తూ ఉన్నారు, లైక్ ఎలా కుక్కలు చూడు బట్ మేము చూస్తా ఉన్నాం వీళ్ళు. సారీ, వాళ్ళన్న మాటలు ఇక్కడ నేను చెప్తున్నాను తప్ప వేరేదైతే కాదు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు లోకేష్ పాదయాత్రకు వస్తున్న స్పందన కానీ, లోకేష్ పబ్లిక్ ప్లాట్ఫామ్లో మాట్లాడుతున్న విధానం కానీ ముచ్చటేస్తుంది నాకైతే. నిజంగా చాలా చాలా ముచ్చటేస్తుంది. ఇంత పరిపక్వత, ఇంత జ్ఞానమా, తెలుగులో ఇంత తీయదనంగా మాట్లాడటమా, అన్నింటికి మించి నీచాతి నీచమైనటువంటి విమర్శలను చేస్తే అవతల వాళ్ళు వాటిని సైతం హుందాగా స్వీకరించి అందులో ఉన్నటువంటి పెంట చెత్తని పక్కన పెట్టేసి ఏదైతే జనాలకు అర్థం కావాలో అది మాత్రమే స్వీకరించి దాన్ని రిటర్న్ ఫార్మేట్లో చెప్తున్న విధానం ఉందే, సూపరయ్య. అతనిలో ఉన్నటువంటి డెడికేషన్ నిజంగా ఇన్నాళ్ళకి బా చంద్రబాబుకి సరైన వారసుడు లోకేశరా అన్న ఫీలింగ్ జనాలకు వచ్చేలా చేస్తున్నాడు. చంద్రబాబులో ఉన్నటువంటి ఆ తెలివి, విజ్డమ్, నాలెడ్జ్, వీటితో పాటు మామ బాలయ్యలో ఉన్నటువంటి ఆ ఓరమాస్, ఆ ఆవేశం, ఆ ఆగ్రహం ఇవన్నీ చూపిస్తూ ఉన్నాడు. అటు మామకి ఇటు తండ్రికి ఇద్దరికి కూడా సంతోషం అన్నది ఇంటర్నల్గా ఉండేలాగా చేయగలుగుతూ ఉన్నాడు. సరే, పొగిడినట్టు అనిపిస్తుంది మీకు, వదిలేండి, టాపిక్లోకి వద్దాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో లోకేష్ పాదయాత్ర చేస్తున్న విధానం మీరు గమనించండి. అడ్డు గడుగున అడ్డంకులు, పాపం, నిజంగా పాపం. అతను ప్రచార రథమా లేదంటే ఆ వెహికల్ ఏదైతే ఉందో దానిని సీజ్ చేయటం అనాలో మరి ఆపేరనాలో ఇంకేదో ఒకటి, అవి లేవు. మైకులు మాట్లాడుతుంటే అవి లేవు. చివరికి జనాల మధ్యలో నుండి పీటలకి స్టూళ్ళకి మాట్లాడితే అవి మళ్ళీ తీసుకెళ్తానికి అసలు ఏంటి నాకు అర్థం కావట్లే. అతను చేస్తున్నది ఏంటి? అతను ఏమైనా నిషిద్ధ పార్టీని చూసి మాట్లాడుతున్నాడా, లేదన్నప్పుడు ఏదైనా అనకూడనటువంటి మాటలు అంటున్నాడా, లేదంటే చూస్తానికి వచ్చేసిన భయంకరమైన కనిపిస్తూ ఉన్నాడా? ఎందుకు అసలు ఆ రకంగా అడ్డంకులు? లేటెస్ట్గా మనకు అందుతున్న సమాచారం ఏంటంటే, అక్కడ వస్తున్న కార్యకర్తలు కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఎంతమంది ఉన్నారో అరౌండ్ కొంచెం అంతమంది కావచ్చు, దానికి అటు ఇటుగా కావచ్చు, కొంతమంది పేటీఎం బ్యాచ్ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకు? ఆ పాదయాత్రలో ఎక్కడన్నా సరే ఏ చిన్న విజువల్ అయినా తేడాగా ఉన్నది దొరికిద్దేమో, ఫోటో తీయాలి, దాన్ని సోషల్ మీడియా సోషల్ మీడియాలో హైలైట్ చేయాలని చెప్పేసి. వీళ్ళు కాకుండా మఫ్తీలో కొంతమంది పోలీసులు, ఆన్ డ్యూటీలో వచ్చేసి కొంతమంది పోలీసులు అట. మరి అదేంటో నాకు అది తెలియట్లా.
గతంలో రాజులు ఉండేవాళ్ళు, రాజుల దగ్గర వచ్చేసి భటులు ఉండేవాళ్ళు, వాళ్ళనే రాను ఇప్పుడు వచ్చేసి రక్షక భటులు అంటున్నారు, వాళ్ళు పోలీసులు అంటున్నారు. బట్ వీళ్ళకి గతంలో రాజరికం, ఇప్పుడు అలా కాదు కదా, రాజ్యాంగ పరంగా కదా మన దగ్గర అంతా కూడా రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ ఉంటాయి. మరి ఎందుకు కానీ ఏ ముఖ్యమంత్రి ఉన్నా కానీ వాళ్ళు ఏ చెప్తే పోలీసులు అదే పాటిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు నాకు అర్థం కావట్లేదు. మన దేశంలో ఏదైనా వ్యవస్థను మార్చాలి అంటే, ప్రక్షాళన చేయాలంటే అది న్యాయ వ్యవస్థే, అటు కోర్టులు కావచ్చు, ఇటు పోలీసులు కావచ్చు. పోలీసులకు సంబంధించిన నేను ఎప్పటి నుంచి కోరుకుంటూ ఉన్నా, మిలిటరీలో ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారిని తీసుకొచ్చి పోలీసులు రిక్రూట్ చేస్తే అప్పుడే మన దేశంలో పోలీసుల మీద నమ్మకం అనేది వచ్చింది జనాలకి. సరే, ఇప్పుడు టాపిక్ వద్దాం. లోకేష్ విషయంలో ప్రతిపక్షాలకి ఎక్కడ ఏమీ దొరకటం వల్ల ఇక దాంతో నిజంగా మరి జరిగాయో మరి ఏంటో తెలియట్లా పోలీసుల కేసులు పెడతా ఉన్నారు. పోలీసులే వెళ్ళి పోలీసు స్టేషన్ కేసులు పెడతా ఉన్నారు. అలా లోకేష్ కావచ్చు, మిగతా మీద వచ్చేసి I think మన మధ్య హత్యాయత్న కేసులు ఏదో నమోదైనట్టుగా ఉంది. ఎందుకు ఇవన్నీ అంటే అతనికి వస్తున్నటువంటి స్పందన, అతని యొక్క పాదయాత్రను చూసి, ఆ పాదయాత్ర చేస్తున్న సందర్భంలో అతను మాట్లాడుతున్న విధానం చూసి గతంలో ఎవరైతే పప్పు పప్పు అన్నారో వాళ్ళు తుప్పు వదిలిపోతూ ఉంటే వామ్మని భయపడతా ఉన్నారు. Why not one seventy five కాదు, why not Polavaram, why not jobs, why not development సూటిగా మాట్లాడుతున్నాడు. Why not Amaravati సూటిగా మాట్లాడుతున్నాడు. ఎక్కువ కూడా ఏమిలా, జస్ట్ రెండు మూడు ముక్కల్లోనే పంచులు ఊడి అవతల పంచులు ఊడిపోవాలి ఆ రకంగా డైరెక్ట్గా మా అడిగేస్తా ఉన్నాడు అడగాల్సినవన్నీ కూడా. నిజమే, అమరావతి అద్భుతంగా నిర్మిస్తామని అన్నారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు వైసీపీ వాళ్ళు. ఏమైంది ఇప్పుడు? పోలవరం రివర్స్ టెండరింగ్ వద్దు బాబు వద్దు బాబు అన్నా సరే ఆ లేదు ఆ లేదు అన్నారు. ఏమైంది మరి ఇప్పుడు? డెవలప్మెంట్ జాబ్స్ ఏమైనాయి? అవన్నీ అడుగుతూ ఉన్నాడు. తర్వాత లోకేష్ వచ్చే ఎన్నికలలో సీఎం అభ్యర్థి కాదు, దాంతో తాను కొన్ని హామీలు ఇవ్వలేడు. కానీ హామీలు ఇవ్వలేకపోయినా గతంలో చంద్రబాబు పాదయాత్ర చేసినా, లో జగన్ పాదయాత్ర, వీళ్ళంతా ఏంటి సీఎం అభ్యర్థులు, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి అయినా. సో పాదయాత్రలో ప్రజలు ఏదైనా సమస్యలు చెప్తూ ఉంటే దానికి సంబంధించి ఇదిగో నేను రేపు అధికారంలో లేక ఇది చేస్తానని చెప్తా ఉంటారు. లోకేష్ వచ్చేసి ఏంటి, ప్రజల సమస్యలు ఏంటో తెలుసుకుంటున్నాడు, ప్రజలతో మమేకమవుతూ ఉన్నాడు, ప్రజలలో ఒకటిగా ఉంటూ ఉన్నాడు. ఈ సందర్భాన్ని నోట్ చేసుకుంటున్నాడు, స్పందించాల్సిన విధంగా స్పందిస్తూ ఉన్నాడు. అందరిలాగా హడావుడి చేస్తూ హామీలు ఇస్తూ ఇదేం చేయట్లా. సో జనానికి తెలుస్తూ ఉంది ఏది ఆలోచించాలి అండ్ ఏది అడగాలి, ఎవరిని అడగాలి అని చెప్పి తెలుస్తూ ఉంది. ప్రజలు కూడా ఆ మార్పును తాను తీసుకొస్తున్నాడు తన మాటల ద్వారా. నేను మీలో ఒకటినే, నేను ప్రశ్నిస్తూ ఉన్నా, మీరు నాతో కలిసి ప్రశ్నించండి, వ్యవస్థలో మార్పు అనేది వస్తుంది అంటున్నాడు. ఈరోజు ఎవరైతే మన మీద లేనిపోని విధంగా చేస్తూ ఉన్నారో, అధికారులు కావచ్చు, వేరే రాజకీయ పార్టీలు కావచ్చు, రేపు మనం గెలిచిన తర్వాత సమాధానం చెప్దాం, నేను గుర్తుంచుకుని అన్ని నోట్ చేసుకున్నాను అని చెప్పేసి అంటున్నాడు. మెయిన్గా అతని భాష గురించి గతంలో ఎదురు తప్పు పెట్టాను, దాన్ని కూడా రిప్లై ఇచ్చేస్తున్నాడు. ఆ వీడియో కూడా రిలీజ్ చేస్తున్నారు బయట కూడా, వాళ్ళే రిలీజ్ చేస్తున్నారు టీడీపీ వాళ్ళు. ఏమని, అవును నాకు తెలుగు అంతగా రాదు, నేను చదువుకున్నది ఎక్కడ, పెరిగింది ఎక్కడ, సో నేను నేర్చుకోవాలి, నేర్చుకుంటున్నా, ఈరోజు నేర్చుకున్నా, అందుకే జనంలోకి వచ్చా. నేను మాట తడబడటం వల్ల, వర్ధంతిని జయంతో, జయంతిని వర్ధంతి వల్ల ఆంధ్రప్రదేశ్ నష్టం ఏమీ లేదే, నన్నే ఎటకారం చేశారు. ఎస్, నేను నేర్చుకోవాలి, నేర్చుకున్నా.
కానీ కొంతమంది అలా కాదే, ఎన్నికల్లో గెలవటం కోసం వాళ్ళు చెప్పింది ఒకటి, గెలిచిన తర్వాత వాళ్ళు చేస్తుంది ఒకటి. ఎవరి వల్ల నష్టం ఇక్కడ ఆలోచించండి అంటున్నాడు. తనని ఎవరైతే ఎటకారంగా చేశాడో వాళ్ళు ఎటకారంగా అన్న మాటలనే మరలా ముందు పెట్టి ప్రశ్నిస్తున్నాడు. అరే ఈరోజు జనాలు ఎవరూ రావట్లేదని చెప్పేసి లోకేష్ పాదయాత్ర వదిలేసి మోటార్ సైకిల్ యాత్ర చేస్తానని చెప్పేసి, బైక్ యాత్ర చేస్తానని చెప్పేసి పిక్చర్ రిలీజ్ చేస్తున్నారు. అవి ఎప్పుడు ఎప్పుడో పాత వీడియోలు అవి. సో ఇప్పుడు ఎక్కడ ఏవి దొరక పాత వీడియోలు తీసుకొచ్చి అవి వైరల్ చేస్తా హడావుడి చేస్తున్నారు. దాంతో సోషల్ మీడియాలో జనాలు రెస్పాండ్ అవుతున్నారు, ఒరే నాయన ఎప్పుడో వీడియోలు ఇప్పుడు ఈ కాదురా బాబు అని. దాంతో సిగ్గుపోతుంది అవతల వాళ్ళకి. ఇంతేనా, ఎక్కడెక్కడి నుంచో ఫోటోలు తీస్తారు, జనాలు ఎవరు లేరురా బాబు ఇక్కడ లోకేష్ ఉండడం చూడండి రా బాబు అని చెప్పేసి ఎటకారం చేస్తూ ఉంటారు. ఇది ఎటకారం చేసే బ్యాచ్కే, బట్ రియాలిటీ ఏంటంటే భయపడుతున్నారు అవతల వాళ్ళు. అందుకే గ్రామాల్లో పాదయాత్ర చేస్తూ ఉన్నా జనాలు రావట్లేదని చెప్పేసి వాళ్ళంతటా వాళ్ళే చెప్తూ ఉన్నా భయపడుతుంది. ఎందుకంటే వందల్లో జనాలు వస్తూ ఉన్నారు. నిజమే, చంద్రబాబుకి వచ్చినట్టు జగన్కి వచ్చినట్టు రావట్లే ఇక్కడ, కానీ వస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మనలో ఒకడరా అక్కడ ఉన్నదే అని చెప్పేసి ఆవేలో వస్తూ ఉన్నారు. మీకు అర్థమవుతుందా? ముఖ్యమంత్రి అభ్యర్థి కాదు అక్కడ, మనలో ఒకడరా, విషయం ఏంటో తెలుసుకోవడం కోసం వచ్చున్నాడు రా, సో మనం కూడా వెళ్దారన్న వస్తూ ఉన్నారు. ఎంత భయపడకపోతే అధికార పార్టీ కావచ్చు, రిమైనింగ్ మరికొంతమంది గ్రామాల్లో వాటికి కూడా అడ్డంకులు. జియో వన్ చెప్పేసి ఇంకా ఎన్నెన్నో, మరి ఆ కోర్టులో కూడా అవి దాన్ని మరి ఇంకా ఎందుకు క్లారిటీ లేదు నాకు తెలియటం లేదు జియో వన్ మీద. ఇక ఇప్పుడు పాదయాత్రకు బ్రేకు బ్రేక్ అని అంటూ ఉన్నారు. బ్రేక్ పడిద్దా లేదా అనేది మనం వెయిట్ చేయాలి. ఎందుకంటే ఎమ్మెల్సీకి సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చున్నారు, రేపు మార్చి పదమూడో తారీఖు ఎన్నిక జరగబోతా ఉంది. సో ఇప్పుడు వచ్చేసి ఎన్నికల నియమావళి అమలులో ఉంటుంది, ఎలక్షన్ కూడా అమల్లో ఉంటుంది. ఆ వేలో ప్రభుత్వం ఏదైతే గడప గడప మన ప్రభుత్వం చేస్తున్నారో వాళ్ళకి పర్మిషన్ ఇవ్వాలా వద్దా, లోకేష్ పాదయాత్రకు పర్మిషన్ ఇవ్వాలా వద్దా అని చెప్పేసి చిత్తూరు జిల్లా కలెక్టరు ఎన్నికల ప్రధాన అధికారికి లేఖ రాయడం జరిగింది. ఆయన రెస్పాన్స్ ఇస్తే లోకేష్ పాదయాత్ర కంటిన్యూ అవునా లేదంటే కొద్ది రోజులు ఆగేదంటే మనం వెయిట్ చేయక తప్పదు. బట్ ఒకటే మాట చెప్తున్నాను చూడండి, నేను లోకేష్ ముఖ్యమంత్రి అభ్యర్థో వేరేదని ఇక్కడ ఏమి చెప్పలా, ఒకటే చెప్తూ ఉన్నా. గతంలో ఎవరినైతే చూసి ఎగతాళి చేస్తూ నానా హడావుడి చేస్తున్నారో ఈరోజు గోడ తగిలిన బంతిలా కాదు, అసలు ఒక అస్త్రంలాగా తనను తాను చెక్కుకొని అలా నిలబడ్డాడు, ముందు నడుస్తున్నాడు. అలా ప్రజల నుంచి వస్తున్న స్పందన రాబోయే తరాల వారికి కావచ్చు, లేదంటే రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఒక గొప్ప నాయకుడు అవుతాడు అన్న ఫీలింగ్ అయితే అందరు కూడా అందరు కూడా అర్థమవుతూ ఉంది. సో ఇంకా ఎక్కువ చదివితే పొగిడినట్టుగా ఉండేది. సో ఒక జర్నలిస్ట్గా నేను జరిగింది మాత్రమే చూసింది మాత్రమే చెప్తూ ఉన్నా. I'm sure Lokesh ఒక నిప్పై అవతలటువంటి చెదలన కావచ్చు, చెత్తన కావచ్చు దహించి వేస్తాడు. పప్పు పప్పు అని ఎవరైతే అన్నారో వాళ్ళు తుప్పు అంతా వదలగొడతాడు. ఎవరైతే ఎవరు పట్టించుంటారు అదే ఇది అంటున్నారో దగ్గరుండి వాళ్ళే పట్టించుకున్న అనే విషయం జనానికి అర్థమైపోయింది. అప్పుడు అసలైన నాయకుడు లోకేష్ అనే ఫీలింగ్ వాళ్ళకి వచ్చేసింది. ఎన్నికలలో ఏ రకంగా ఓట్లేలో అలా వేసి లోకేష్ని ఎలా గెలిపించాలో అలా గెలిపించుంటారు. టీడీపీకి సంబంధించి చంద్రబాబు నాయుడిని ఎలా ముఖ్యమంత్రిగా నిలబెట్టుకొని ఏవైతే అభివృద్ధి ఫలాలు పొందాలో ఆ రకంగా అందరూ పొందుతారని నాకైతే అనిపిస్తూ ఉంది.